కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి గౌరవ రాష్ట్ర మంత్రి వర్గానికి ఒక ప్రతిపాదన పెడుతున్నా సార్ ముఖ్యమంత్రి గారి రెండు మూడు సార్లు అన్నారు నేను కూడా అదే ఉటంకిస్తున్నాను తప్ప కొత్తదేం చెప్తలేను సార్ ఇలా మా మంత్రుల కమిట్మెంటు మా ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ చూస్తే చాలా చాలా ఆనందంగా ఉంది సార్ చాలా గొప్పగా అనిపిస్తున్నది అందుకే దయచేసి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఢిల్లీలోని జంతర్ మంతర్లో ఆమరణ దీక్షకు మొత్తం మంత్రివర్గం కూర్చోండి సార్ మేము అండగా ఉంటాం మేము చుట్టూ కూర్చుంటాం సచ్చదాకా కూర్చోమనండి మేము అండగా ఉంటాం కేంద్రంతో కొట్లాడదాం మొత్తం మంత్రివర్గం మంచిగా జంత్ర మంత్రులు కూర్చోండి ఎమ్మెల్యేలు అందరం వస్తాం ఎంపీలు అందరం వస్తాం అందరం పోయి కూర్చుందాం అంతూ చూసుకుందాం సార్ ఎందుకంటే ముఖ్యమంత్రి గారి మధ్యన ఒక్కసారి కాదు రుణమాఫీ అంటే హరీష్ రావు దీక్ష చేయాలంటాడు ఉద్యోగుల సమస్యలు నిరుద్యోగుల సమస్యలు అంటే నన్ను ఆమరణ దీక్ష చేయమంటాడు అందుకే నేను అడుగుతా ఉన్నా సార్ మొత్తం కూర్చోండి మేము అండగా నిలబడతాం వెయ్యి మంది వస్తాం మీరు మీరు అది నిధులు తెచ్చుడు ఏం కావాలని నేను కోరుకోను సార్ ఆమరణ దీక్ష కూర్చోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తప్పకుండా జనతారు రావు గారిని చంద్రశేఖర్ రావు గారు నేను ప్రతిపక్ష నాయకుడుగా రావు గారు సభాపక్ష నాయకుడుగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడో అవసరమైతే సచ్చుడో తేలు